Welcome back to our channel Vallabha Designs. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. మరి ఈ రోజైతే జొన్న రొట్టెల్ని ఈజీ వేలో ఎలా చేసుకోవాలనేది చూపించేస్తున్నానండి. మరి జొన్న రొట్టెలు అంటే చాలామందికి ఇష్టం, కానీ అది ప్రాసెస్ అనేది లెంతీగా ఉంటుంది, చాలామందికి కుదరవు అన్న డౌట్స్ తోటి దాని జోలికైతే వెళ్ళరు కదా. మరి మిలెట్స్తో మంచి హెల్దీగా మనం ఎన్నో రకాలుగా రెసిపీస్ని అయితే చేసుకోవచ్చు. మన దాంట్లో ఇప్పుడైతే జొన్న రొట్టెల్ని చూపిస్తున్నాను. ఇంతకు ముందు నేను మిలెట్స్ అంటే రాగులతో కూడా మనం చక్కగా రొట్టెలను అయితే చేసుకోవచ్చు. అది కూడా నేను వీడియో అనేది పెట్టాను. ఒకసారి ఎవరైనా చూడకపోతే రాగి రొట్టెల్ని కూడా మన ఛానల్లో చూడొచ్చండి. మరి ముందు అయితే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఆ జొన్నలను అయితే నేను ముందుగానే ఎప్పుడు కూడా ఒకేసారి నాలుగైదు కేజీలు తెచ్చేసేసుకుని శుభ్రంగా ఓవర్ నైట్ నానబెట్టేసేసి మరది పట్టించుకుంటానండి. మర పట్టించుకున్న తర్వాతనే ఇలా చేసేసుకోవచ్చు. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు రెడీ చేసుకోవచ్చు. రెండు గ్లాసుల జొన్నపిండిని తీసుకున్నాను, చల్లించే తీసుకున్నానండి. రెండు గ్లాసుల జొన్నపిండికి రెండు గ్లాసుల వరకు నీళ్లు పోసేసి చక్కగా స్టవ్ మీద పెట్టి బాగా వాటర్ అనేవి మరగాలండి. మరుగుతున్న వాటర్లోకి కొద్దిగా సాల్ట్, ఇష్టమైతే కొద్దిగా ఆయిల్ అనేది కూడా వేసుకోవచ్చు. నేనైతే ఆయిల్ కానీ సాల్ట్ కానీ యూస్ చేయటం లేదు, ఎందుకంటే ఒంట్లోనే సాల్ట్ అనేది చాలా ఎక్కువగానే ఉందండి. అందువల్ల నేను ఇలా సాల్ట్ సపరేట్గా ఇంకా వేయట్లేదు. ఈ బాగా మరిగినటువంటి ఆ వాటర్లోకి మనం రెండు గ్లాసుల జొన్న పిండిని తీసుకున్నాం కదా, ఆ జొన్న పిండిని కూడా వేసేసి బాగా మిక్స్ చేసేసుకోవటమేనండి. ఎక్కడ కూడా ఉండలనేవి కట్టుకోకుండా చూసుకోవాలి. నేను ఒక చేత్తో ఫోన్ పట్టుకున్నందువల్ల రెండో చేత్తో నేను ఫ్రీగా తిప్పలేకపోతున్నానండి. అందువల్ల నేను మీకు సరిగా చూపించలేకపోతున్నాను. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ స్టవ్ ఆఫ్ చేసేసి ఇలా మూత పెట్టేసేసి అలా వదిలేసేయండి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి జొన్న మిశ్రమం ఉంది కదా, పిండి మిశ్రమం అంతా కూడా ఒక ప్లేట్లోకి అయితే వేసుకోండి. కంప్లీట్గా చల్లారనివ్వద్దు. కొద్దిగా అంటే మన చెయ్యి ఎంత వేడైతే పడుతుందో అంతవరకు ఆ వేడి అనేది వచ్చిన తర్వాత ఇలా చపాతీ పిండిని మనం కలుపుకుంటాం కదా, అలా ఒక ముద్దలాగా చేసుకోవాలి. ఈ చపాతీ అంటే జొన్న రొట్టె అనేది విరగకుండా ఉండే ప్రాసెస్ అంతా కూడా ఇప్పుడు ఈ పిండి కలిపే విధానం మీదే డిపెండ్ అయ్యి ఉంటుందండి. చక్కగా నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ పార్ట్ తోటి పిండికి అనేది ప్రెజర్ ఇవ్వాలి. ఇలా బాగా ఇట్లా ఈ పార్ట్తో ప్రెజర్ ఇచ్చినందువలన జిగురు అనేది జొన్న రొట్టె నుంచి అంటే జొన్న పిండి నుంచి వస్తుందండి. అప్పుడు జొన్న రొట్టె అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. మనం చపాతీ చేసుకుంటాం కదా, గోధుమ పిండి చపాతీ, అదే విధంగా ఈజీగా జొన్న రొట్టెని కూడా చేసుకోవచ్చు. తర్వాత ఇలా చూస్తున్నారా పిండి అనేది ఎంత సాఫ్ట్గా వచ్చిందో. ఇలా వచ్చిన తర్వాత మనం కావలసిన సైజులో ఉండలైతే తీసేసుకోవాలటమేనండి. ఇలా ఒక రోల్ అనేది అంటే ఒక చ ఒక చపాతీ అంటే జొన్న రొట్టె ముద్ద అనేది తీసుకున్నప్పుడు మిగతా వాటిని కవర్ చేసేసేయండి. వేడి అనేది తగ్గితే రొట్టె అనేది కరెక్ట్గా రాదండి. అందువలన చక్కగా మూతేసేసి ఆ వేడి అనేది పోకుండా కవర్ చేసుకోండి. తర్వాత పొడిపిండి అనేది కొద్దిగా ఎక్కువగానే చల్లుకుంటూ ఇలా చాలామంది ఇలా చేత్తోనే అనేస్తారు కదండి, ఇక్కడే చాలామంది ఫెయిల్ అవుతూ ఉంటారు. మనకి కుదరట్లేదు ఇది అని వదిలేస్తూ ఉంటారు. అవసరమే లేదండి. ఇలా చపాతీ రోల్ తీసుకుని చపాతీని ఏ విధంగా మనం ఇట్లా రోల్ చేసుకుంటామో అలా చేసేసుకోండి. నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఎక్కడ కూడా విరగకోకుండా ఈజీగా సాఫ్ట్గా వస్తుందండి.
చూస్తున్నారా ఎంత చక్కగా పిండి అనేది అవుతుందో. ఇలా సాఫ్ట్గా కూడా వస్తుంది, పల్చగా కూడా వస్తుందండి. మనం పల్చగా కూడా చేసుకోవచ్చు, ఓ మందంగా ఉండాల్సిన అవసరం కూడా లేదు. నేను పీట ఇంతవరకే పట్టింది కాబట్టి ఈ సైజులో అయితే చేసుకున్నాను. ఇలా మిగతా వాటిని కూడా వేడి అనేది తగ్గక ముందే ఇలా మనం రోల్ని అయితే రెడీ చేసేసుకోవాలి. ఇప్పుడు పేనాన్ని బాగా హీట్ చేసుకోవాలండి. తక్కువ మంట మీద కాకుండా హై ఫ్లేమ్లో పెట్టుకుని పేనం అనేది బాగా వేడి వచ్చిన తర్వాత ఇలా ఈ రో మనం రోల్ చేసుకున్నాం కదా, ఈ జొన్న రొట్టెలను అయితే రెండు వైపులా కూడా కాల్చుకోవటమేనండి. ఒక్క డ్రాప్ ఆయిల్ కూడా వేయాల్సిన అవసరం లేదు. చపాతీ పీట మీద కూడా మాకు ఇలా చేసుకోవటం రావట్లేదు అనుకున్నట్లయితే మనకి పూరి ప్రెషర్ అనేది ఉంటుంది కదా ఇంట్లో, దానిలో కూడా మనం ఇలానే మనం చపాతీని ఏ విధంగా అయితే చేసుకుంటామో అలానే జొన్న రొట్టెని కూడా చేసుకోవచ్చు. మరి మీరు కూడా ఒకసారి ఇలా ఈజీ ప్రాసెసే కాబట్టి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చినాయో కామెంట్ చేస్తారు కదా. ఇలా రెండు వైపులకి కూడా చక్కగా ఫ్లేమ్ అనేది అడ్జస్ట్ చేసుకుంటూ అంతా కూడా కాల్చుకోవటమేనండి. మార్నింగ్ లంచ్లోకైనా ఈవినింగ్ డిన్నర్లో కూడా చాలా బాగా ఉంటుందండి. వెయిట్ లాస్ చేసే వాళ్ళకి ఇది మంచి హెల్దీ ఫుడ్ అని చెప్పుకోవచ్చు. మరి ఎవరైనా వెయిట్ లాస్ చేస్తూ డైట్లో ఉన్నట్లయితే ఇలా జొన్న రొట్టెల్ని కూడా మీరు యాడ్ చేసుకోవచ్చండి. ఈ ప్రాసెస్లో మీరు చేసుకున్నట్లయితే చూస్తున్నారు కదా, చాలా సాఫ్ట్గా అయితే వస్తాయండి, గట్టిగా కూడా ఉండవు. ఈ రోజు చేసుకున్నామంటే మరుసటి రోజు కూడా అంతే సాఫ్ట్గా ఉంటాయండి. మరి జొన్న రొట్టెల్ని చేసుకోవటానికి ఈ వీడియో చూసిన తర్వాత మీరు వెనకాడరని అనుకుంటున్నాను. మరి మీరు ఒక గ్లాస్తో ట్రై చేయండి. నేను వచ్చేసరికి రెండు గ్లాసులకి నాకు ఈ సైజులో మూడు చపాతీలు అంటే మూడు జొన్న రొట్టెలు అయితే అయినాయండి. ఇవి వచ్చేసరికి ఒక్కరికే కాదులేండి, ఇద్దరం తింటాము వీటిని వచ్చేసరికి. దీనిలోకి కాంబినేషన్గా ఏదైనా నాన్ వెజ్ కర్రీస్ ఉన్నా సరే, లేదంటే పప్పుతో కూడా మనం తినొచ్చు. ఒక్క కప్పు పెరుగు అయితే మధ్యాహ్నం పూట ఇవి లంచ్లో తిన్నట్లయితే ఒక కప్పు పెరుగు కూడా తీసుకోండి, మంచిగా హెల్తీగా స్టమక్ ఫిల్లింగ్ కూడా ఉంటుందండి. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? ఈ జొన్న రొట్టెలు చేసుకోవటం ఈ ప్రాసెస్లో ఈజీ అనుకుంటున్నారా, కష్టం అనుకుంటున్నారా? అది కూడా కామెంట్ చేసేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఎవరికన్నా యూజ్ అవుతుంది అనుకున్నట్లయితే వీడియోనైతే షేర్ చేయటం మర్చిపోమాకండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఎవరన్నా చూస్తూ ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ ఇవ్వచ్చు కదా ఫ్రెండ్స్. మరి సబ్స్క్రైబ్ చేసుకుంటారే అనుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా వీడియోస్ని అయితే చూడండి, చూసి మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా నాకు తెలియచేయండి. ఈ రోజుకి ఇదే వీడియో. రేపు మరో చక్కటి వీడియోని మీ ముందుకు తీసుకొస్తాను. అంతవరకు సెలవు.